మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.
నెట్వర్క్ మార్కెటింగ్ ప్రపంచంలోనే ఒక 8వ వింత, కొత్త ఎప్పుడూ ఒక వింతే. ఓకే, అది అంత ఈజీ ఎవరికి అర్థం కాదనమాట. సో కాబట్టి మీకు ఆబ్జెక్షన్స్ చాలా వస్తుంటాయి. ప్లాట్ఫామ్ ఒకటి ఉంటే సరిపోదు, మనకి మైండ్ సెట్ షిఫ్ట్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. Why only network marketing for double your income each year? ఎక్కడ సాధ్యం కాదు. సో ఎక్కడ సాధ్యం కాదు. ఎవ్రీ ఇయర్ మీ అమౌంట్ డబుల్ ఎక్కడ సాధ్యం అవుతుందా? ఎగ్జామ్ మీరు జాబ్ చేసిన అనుకోండి, ప్రతి ఇయర్ డబుల్ అవుతుందా మీ ఇన్కమ్? 30,000 అనుకోండి, 30,000 60 అవుతుందా నెక్స్ట్ ఇయర్? ఆ తర్వాత 1,20,000 అవుతుందా? అవుతుందా? పాసిబుల్? అది అసలు ఉద్యోగం ఉంటుందా నెక్స్ట్ ఇయర్? అది పెద్ద క్వశ్చన్ కాదు. Every year double your income each year అనేది నెట్వర్క్ లో మాత్రమే సాధ్యం. ఎందుకంటే అప్పటి వరకు 1 ఇయర్ వరకు కష్టం ఉంటుంది. 1 ఇయర్ తర్వాత గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తారు, వాళ్ళు ఏమవుతారంటే డబుల్ ట్రిపుల్ అవుతుంటారు. అప్పుడు 20,000 వచ్చింది 40,000 వస్తాయి, 40 80 కాస్త 80 లక్ష, లక్ష నుంచి 4 లక్షలు, ఇలా పెరగగలిగే ఒకే ఒక sector. Why only network marketing అనేది మైండ్కి ఇవ్వకపోతే వర్క్ ఎందుకు చేయాలని మైండ్కి సపోర్ట్ చేయదు. ఎందుకు సార్ నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఎవ్రీ ఇయర్ నేను తీసుకునే డబ్బులు డబుల్ అవ్వాలంటే నెట్వర్క్ మార్కెటింగ్ అవుతుంది. జాబ్ లో ఉన్నారు కదా, జాబ్ లో పాసిబుల్ అవుతుందా? మైండ్ క్లారిటీ ఇవ్వాలి. ప్లస్ బిజినెస్ ఉంది మీకు, మీరు ఆల్రెడీ 2 లక్షలు 5 లక్షలు పెట్టి వర్క్ చేస్తున్నారు కదా, బిజినెస్ ఏదో ఉంది పాల బూత్ నుంచి, అందులో డబుల్ అవుతుందా? గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ఇవ్వదు. సో డబ్బులు పెట్టి టెన్షన్ కొనుక్కుంటాం బిజినెస్ లో. Yes or no? ఇక్కడ టెన్షన్ ఉందా? నో. ఇక్కడ ప్రాఫిటే తప్ప లాస్ ఉందా? మరి ఎందుకు ఇక్కడ సక్సెస్ అవ్వరు జనాలు? మరి 90 100 మంది జాయిన్ అయితే ఎంతమంది ఫెయిల్ అవుతున్నారు తెలుసా మీకు? 95. ఫెయిల్ పర్సెంట్ ఎంత? 95. అరే ఇక్కడ పెట్టుబడి లేదు, ఎస్ are no? Tension లేదు, ఎస్ are no? Employees పెట్టాల్సిన అవసరం లేదు, yes or no? Premium location అవసరం లేదు, ట్యాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు 95 మంది ఫెయిల్ అవుతున్నారు మరి?
ఎందుకనంటే వాళ్ళకి ఈ టాపిక్ తెలియదు, డబ్బులు అవుతుంది కాబట్టి దీంట్లో కష్టపడితే ఇన్కమ్ వస్తుందనే విషయం చాలా మందికి తెలియదు బయట వాళ్ళ గురించి. మరి మీకు తెలుసా ఎందుకు network మార్కెటింగ్ అంటే ఇది డబ్బులు తీసుకొస్తుంది అనమాట మీ ఇన్కమ్, అందుకోసం నెట్వర్క్ మార్కెటింగ్. సో ఎందుకు సార్ నెట్వర్క్ మార్కెటింగ్ అని అంటే for true financial freedom. True financial freedom అంటే ఏంటి? ట్రూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటంటే నాకు ఇష్టం వచ్చింది, ఇష్టం వచ్చిన టైంలో ఈఎంఐ ఆర్ఎంఐ పెట్టకుండా డబ్బులు పెట్టి తీసుకోగలిగితే దాన్ని ట్రూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటాం. మనం అందరం ఉంటాం కానీ ఈఎంఐస్ ఉంటాయి. ఆ ట్రూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలంటే దేంట్లో సీరియస్ గా వర్క్ చేయాలి? Network marketing. ఎందుకు పని చేయాలి? For true financial freedom. మీరు జాబ్ లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండదండి, మీరు బిజినెస్ లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండదు. ఎందుకంటే తడుముకొని చూడాల్సిందే. మీకు తెలుసా, ఒక టీచర్ ఎవ్రీ మంత్ 1 lakh సంపాదించే టీచర్ మొత్తం జీవితం మొత్తం ఎంత సంపాదిస్తారు తెలుసా మీకు? 1.5 కోట్లు 2 కోట్లు సంపాదిస్తారు. మన జీవితం మొత్తం వాల్యూ ఎంత? 2 కోట్లు. అరే ఒక 10 సంవత్సరాలు ఆగితే తులం బంగారం 10 లక్షలు కాబోతుంది. ఓకే, అంటే నా జీవితం వాల్యూ 2 కోట్లైనా? ఖచ్చితంగా మీ ట్రూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు తెలుసా? నెట్వర్క్ మార్కెటింగ్ లో 3 years minimum ఆగాల్సి ఉంటుంది. ఎన్ని ఇయర్స్? 3 సంవత్సరాలు వెయిట్ చేస్తే తప్ప కరెక్ట్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు ఎంజాయ్ చేయలేదు. ఇన్కమ్ వస్తుంటుంది, మంచి ఇన్కమ్ వస్తుంది, కానీ నువ్వు పని చేయకపోయినా డబ్బులు వచ్చే సిస్టాన్ని ట్రూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్. దీన్ని మనం ఇంకో భాషలో పిలుస్తాం, ఏంటి తెలుసా? పాసివ్ ఇన్కమ్ అంటాం. అది ఎక్కడ ఉంటుంది? నెట్వర్క్ మార్కెటింగ్ లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా కనిపించదు. ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్ లో చేయాలంటే ఫర్ పాసివ్ ఇన్కమ్. ఎందుకు సార్ నెట్వర్క్ మార్కెటింగ్ లో అంటే job security. Okay, job security అంటే నేను చేస్తున్న పని సెక్యూరిటీ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక బిజినెస్ లో చేస్తున్నాను అనుకోండి, నాకు చాలా తెలివితేటలు ఉన్నాయి. నా భార్యకి ఆ బిజినెస్ మెయింటైన్ చేసి తెలివితేటలు ఉండాలని కూడా ఉందా? లేదు. నేను షాప్ లో కూర్చోవడం వల్ల, నా సర్కిల్ వల్ల నా బిజినెస్ బాగా నడుస్తుంది. ఏ సార్ నేను పుట్టుకున్న జంప్ అనుకో పైకి, నా బిజినెస్ పరిస్థితి ఏంటిది? అది కూడా జంపే చేస్తాను. సో నా భార్య తీసుకొచ్చి కూర్చోబెట్టి కౌంటర్ కూర్చోబెట్టి మెయింటైన్ చేయగలుగుతుందా? నో. కానీ ఒక 3 సంవత్సరాలు ఈ ప్లాట్ఫామ్ నేను యూజ్ చేసుకొని మంచి గ్రూప్ ఆఫ్ పీపుల్ ప్రిపేర్ చేసుకొని నువ్వు ఉన్నా లేకపోయినా కూడా నీ టీము నువ్వు లేవని ఆగుతుందా? నో. ఆ విషయాన్ని జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పడమే మన బిజినెస్, మనం చేయాల్సిన పని. సో ఇక్కడ 95 మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే ఈ విషయాలు తెలియకపోవడం అంతే. సో 95 మందికి నేను చెప్పను, ఇక్కడ ఉన్న వాళ్ళ పర్సంటేజ్ మీరు ఆ 95 మందిలో ఉండకండి అని చెప్పడం కోసం అనమాట. ఎందుకు డైరెక్ట్ సెల్లింగ్ అంటే జాబ్ సెక్యూరిటీ. అదే మీరు ఒక 5 సంవత్సరాలు కష్టపడ్డారు, 10 సంవత్సరాలు కష్టపడుతున్నారు ఒక కాలేజ్ కోసమో ఒక స్కూల్ కోసమో, మీరు చెప్పగలుగుతారా? మీ రక్త మాంసాలు అక్కడ దారిపోస్తాం. ఎసార్నో ఎన్ని వేలకి? 20,000, 30,000, 40,000, లక్ష. ఎసార్నో ఇప్పుడు అంతగానో కష్టపడ్డారు కదా మీరు. మీరు రిటైర్ అయిన నాటికి ప్రావిడెంట్ ఫండ్ లేకపోతే కంపెనీలో వాటేస్తారా? ఇస్తారా అండి?
ఇవ్వరు. 8 గంటలు కష్టపడతాం. అక్కడ టార్గెట్ ఓకే, టార్గెట్ ఇస్తేనేమో రివార్డ్, టార్గెట్ ఇవ్వకపోతే మాత్రం అవార్డు. ఏం అవార్డు తెలుసంటే తిట్ల అవార్డ్స్ ఉంటాయి. నువ్వు మనిషివా దున్నపోతువా, నువ్వు మనిషివా పలానువా, నువ్వు మనిషివైతే రిజైన్ చేయి, ఇలాంటివన్నీ ఉంటాయి జాబ్ లో. సో ఆ టార్చర్ కంటే నా కింద నేను పనిచేసే గొప్ప ప్లాట్ఫామ్ ఏంటిది? ఏది ఇంపార్టెంట్, ఏది అర్జెంట్ మీరు అర్థం చేయండి. జాబ్ సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ. ఏమైనా ఏం కాకపోయినా కూడా నా ఫ్యామిలీ ఇక్కడ సెక్యూర్. నా ఫ్యామిలీకి నేనున్నా లేకపోయినా కూడా గ్యారంటీ ఇన్కమ్ ఇచ్చే ఒక సెక్టర్ అదే నెట్ వర్క్ మార్కెటింగ్. ఎందుకు నెట్ వర్క్ మార్కెటింగ్ ఆ దాని గురించి మాట్లాడుతున్నాం. ఫర్ రిటైర్డ్ రిచ్, రిటైర్మెంట్ అంటే యాక్చువల్ రిటైర్మెంట్ ఎప్పుడండి? 28 ఇయర్స్ పనిచేయాలి సార్, 28 సంవత్సరాలు పనిచేయాలి. నువ్వు కరెక్ట్ గా ఉంటే. ప్రైవేట్ జాబ్ లో అయితే సాధ్యం కాదు. ఎన్ని కంపెనీలు మార్చాలో అర్థమే కాదు. అదే గవర్నమెంట్ జాబ్ గురించి మనం మాట్లాడొద్దు ఇక, ఎందుకంటే అది వచ్చేసింది, ఇంకా వస్తుందో రాదో తెలియదు. సో ప్రైవేట్ జాబ్ లో పెన్షన్ లేదు. రిచ్ రిటైర్మెంట్ అంటే 65 తర్వాత 58 తర్వాత కాదు రిటైర్ అవ్వడం, ఒక 5 సంవత్సరాలు రిటైర్ అయిపోవాలి మీరు. రిచ్ గా రిటైర్ అవ్వడానికి ఒకే ఒక ప్లాట్ఫామ్ ఏంటి? Network marketing. అంత గొప్ప ప్లాట్ఫామ్ లో ఉన్నాం సార్. ఎందుకు నెట్ వర్క్ మార్కెటింగ్ అంటే surrounding people to work with like minded fun ambitious people తో పనిచేసే ఒక గొప్ప అవకాశం వస్తుంది. 100 రూపాయలు ఏముంది అనుకోండి, ఈ చెస్ట్ 3 ఇంచులు బయట హైట్ వస్తుంది. రైట్, 100కే ఓకే. అదే 1000 ఉంటే, లక్ష ఉంటే 6 ప్యాక్స్ అవసరం మనకు? అవసరం లేదు. ఇప్పుడు ఈ లక్ష ఉన్నోడికి బికారి రూపాయలు లేదనుకోండి, 6 ప్యాక్స్ ఉన్నా కూడా ప్యాక్స్ కనిపిస్తాయి, పోయి అండ్ డబ్బులు అయిపోతాయి. నువ్వు మాట్లాడుతూ వంగుతావు, ఎందుకు వంగుతావు అట్లనే. అదే డబ్బులు ఉంటే అసలు చెస్ట్ భలే ఉంటుంది పైకి, 6 ప్యాక్స్ అంటే దమ్ము ఎవరికి ఉంది? నువ్వు నీకుందని భ్రమలో ఉండకయ్యా, నీకు లేదు, డబ్బుకుంది. అందుకే దాన్ని ఏం చేయాలి మనం? కసిగా ఏం చేయాలి? ఏం చేయాలి? కసిగా సంపాదించాలి. ఏ సార్ను నెలకి ఎంత కావాలి? ఎంత కావాలి నెలకి? తగ్గుతుందా? తగ్గేదే లేదు. 40 లక్షలు వచ్చేదాకా నిద్రపోయేదే లేదు. ఏముండాలి దానికి? ఏముండాలి? చెయ్యి చూపించండి, చెయ్యి చూపించండి. ఏముండాలి? కసి ఉండాలి. ఓకే, సో ఎందుకు సార్ అంటే, సో ఈ జీవశవార్తలు పక్కన పని మీరు బయటకు పోయి 40 లక్షలు నెలకంటే వాడు ఇంటికి మీకు చూస్తాడు, నువ్వు నీకు అవసరమా ఇదంతా అంటాడు. వాడు పక్కనే ఉంటున్నాడు, మన పక్కన నీ ఫ్రెండ్ అయి ఉంటున్నాడు, వాడు పక్కన. ఆ 40 లక్షలు తిరుపతి వాడి బుద్ధి లేదు, నీ బుద్ధి లేదు, వాడు ఎవర్రా వాడు తిరుపతి, అరే వాడు మాట్లాడరా, నా ఫ్రెండ్ అయినట్టే వాడు పరిచయం లేదు. వాడా నాకు మా ఇంటి పక్కన కిరాయి ఉందంటే చెప్పి నేను బుస్సు సైలెంట్ మొత్తం సైలెంట్ చేసేసి, మా ఉద్దేశం ఏంటంటే 40 లక్షల యాక్సెప్టెన్స్ ఉండదండి. వాళ్ళు అసలు కారు పడిపోతున్నారు, కారా కొనక మాట్లాడింది అంటే, అరే కారు వస్తుందా వచ్చినాక మాట్లాడి ఎందుకు రాని ముచ్చట గాలి మాట్లాడు పనికి రావు రాయండి. అరే నువ్వు చెప్పేది వేస్తా ఉన్న వాడు పెద్ద మోటివేషన్ స్పీకర్. నేను అనుకుంటున్నాను, నేను ఒక్కోసారి నేను అంత సీన్ లేదు నాకు. వాడు గొప్ప మోటివేషన్ స్పీకర్స్ ఉంటారు చాలా మంది నీ చుట్టూలో ఉంటారు. అదే ఇప్పుడు ఇదే నెట్వర్క్ మార్కెటింగ్ లో నీ పక్కన్నోడు వాడు లక్షల గురించి మాట్లాడతారు. ఎస్ఆర్నో ఎస్ఆర్నో ఎవరితో ఉండాలో డిసైడ్ చేసుకోవాల్సింది ఎవరు? ఎస్ఆర్నో ఎస్. ఎందుకు నెట్వర్క్ మార్కెటింగ్ ఎందుకు అంటే, so learn communication, speaking and team building skills. ఇప్పుడు మీరు లైఫ్ స్కిల్స్ నేర్చుకుంటారు. Yes or no? So communication skills, team building skills ఇవన్నీ నేర్పించి ఫ్రీగా.
మీకోసం నెట్వర్క్ మార్కెటింగ్ మాస్టరీ అనే కోర్సుని డిజైన్ చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా మొబైల్ యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి.